నమస్తే మేడం.
నమస్తే. బాగున్నారా?
బాగున్నాము.
ఏం సందర్భం ఈరోజు?
నా birthday.
ఓ, పుట్టినరోజు శుభాకాంక్షలు నాన్న.
Thank you ma'am.
చాలా సంతోషము. గుర్తుపెట్టుకొని మన ఆశ్రమానికి వచ్చి ఈ రకంగా
నేను మీ సబ్స్క్రైబర్ మ్యామ్. నేను ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేస్తాను.
Thank you, thank you రా.
చెప్పు, హాయ్ చెప్పు మ్యామ్.
హాయ్ నాన్న.
హాయ్ చెప్పు.
హాయ్ బంగారి, నువ్వు చెప్పు.
చూడు, అటు చూడు, హాయ్ అంటే చెప్పు.
కూర్చోండి మా, కూర్చోండి.
కూర్చో. సరే మా చెప్పు.
సిగ్గా నీకు? స్కూల్కి వెళ్తావా నువ్వు? వెళ్తావా? ఏ స్కూల్కి?
పిండి స్కూల్.
పిండి స్కూల్కా? అది ఎట్లా అది పిండి స్కూల్లో? పిండి ఇస్తారా మీ స్కూల్లో?
అంగన్వాడీ స్కూల్ అని.
భలే పేరు పెట్టినావురా నువ్వు. భలే పేరు పెట్టినావు నువ్వు. ఎక్కడ నాన్న? ఏ ఊరు మీది?
మ్యామ్ బెర్పల్లి. అమ్మ, డాడీ, మా అమ్మమ్మ, మా హస్బెండ్, మా పాప. పెద్దలటూరు మ్యామ్. పెద్దలటూరులో మ్యారేజ్ చేసుకున్నాను.
ఇక్కడ నుండి అక్కడికి వచ్చారు.
చాలా ఇయర్స్ నుంచి మ్యామ్ యూట్యూబ్ ఛానల్ ఫస్ట్ ఇంకా నేను సబ్స్క్రైబ్ ప్రతి ఒక్కటి ఫెస్టివల్.
మన ఆశ్రమం గురించి అన్ని తెలుసు మీకైతే.
నేను అన్ని చూస్తాను. ఎప్పటి నుంచో నేను ఇక్కడ రావాలని. నేను కాలేజ్కి వెళ్తాను మ్యామ్, దాన్ని ఇంకా నాకు టైం అవుతుంది. మా డాడీతో చెప్తానే ఉంటాను, పోదాం డాడీ ఎప్పుడన్నా.
అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన వీడియో ఏమంటే, మన ఆశ్రమానికి వీళ్ళు పొద్దు పొద్దున్న ఈ విధంగా వచ్చారు. ఏమంటే టిఫిన్ సెక్షన్ బాధ్యత తీసుకున్నారనమాట. పాప పుట్టినరోజు సందర్భంగా ఈ విధంగా. నీ పేరేమ్రా?
శిల్ప మ్యామ్.
శిల్ప పుట్టినరోజు. శిల్పాకి అందరూ విషెస్ తెలియజేయండి, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయండి. మీ అందరూ మంచి మనసుతో, గొప్ప మనసుతో మీ దీవెనలు అందరికీ ఫలిస్తూ ఉంది మన ఆశ్రమంలో. ఎట్లా అంటారా, మన ఆశ్రమానికి ఏదైనా సంకల్పం చేసుకుని వచ్చిన వాళ్ళు మళ్ళీ మా సంకల్పం నెరవేరిందని మళ్ళీ వస్తారు చూడండి. అది నాకు చాలా కొండంతగా అనిపిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా బ్లెస్ చేస్తే, మన ఆశ్రమవాసులు మేమే కాకుండా మీరందరూ కూడా బ్లెస్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళ సంకల్పం అనేది నెరవేరుతుందని నా ఉద్దేశం. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ, వీడియో నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్.